యాక్చువల్గా the purpose of debate is, ఇప్పుడు నేను భాస్కర్ రాజుగా నేను వచ్చి జాన్ పాల్ని ఓడించడానికి రాలేదు నేను. అలాగే జాన్ పాల్ వచ్చి భాస్కర్ రాజును ఓడించడానికి రాలేదు. అసలు మనం మాట్లాడే దాంట్లో నిజం ఎంత నిరూపించుకోవడానికి, తెలుసుకోవడానికి వచ్చాం.
అవును
సో మీరు డిబేట్ చేసినా నేను డిబేట్ చేసినా నిజమేదో మనం తెలుసుకొని మన ద్వారా ప్రేక్షకులకి పంపించాలి. అది purpose of debate. So debate అంటే ఒకరిని ఓడించడము, ఒకరు గెలవడం కాదు. The purpose of debate is that. కానీ అన్ఫార్చునేట్లీ మీరు చెప్పినట్టుగా గందరగోళం నెలకొంది. ఎందుకు అని అంటే గందరగోళానికి కారణం ఏంటంటే నువ్వు గెలిచావా నేను గెలిచామా ఈ ఫైటింగ్లో ఉన్నాం కానీ సబ్జెక్ట్ ఎవరికి పోవట్లా. ప్లస్ ఈ రోజులలో జనరల్గా సిద్ధాంతం ఏమవుతుంది అంటే ఎవరు గట్టిగా మాట్లాడితే వాడే నిజం అన్నట్టు, మెత్తగా మాట్లాడాడు కాబట్టి వాడు ఓడిపోయినట్టు. ఇది పర్పసే కాదు. The purpose of debate is గట్టిగా మాట్లాడడము, తమ వాదాన్ని గెలిపించుకోవడం కాదు, నిజాన్ని నిర్ధారణ చేయడము. అది పర్పస్ ఆఫ్ డిబేట్. ఇక తేల్చు, ఒప్పుకో, తేల్చలేకపోయినాను ఓడిపోయాను అని ఒప్పుకుంటే ముందుకెళ్దాం.
అన్న ఒకటి నేను ఒప్పుకుంటాను వినండి ఒకసారి.
అది తేల్చు.
ఒప్పుకుంటాను వినండి ఒకసారి అన్న, ఒప్పుకుంటా వినండి,
నేను ఓడిపోయాను, బైబిల్ అనే పదాన్ని బైబిల్లో చూపెట్టలేకపోయాను, 66 పుస్తకాలను చూపెట్టలేకపోయినాను, ఒప్పుకో, ముందుకెళ్దాం.
ఒప్పుకుంటా వినండి, అన్న ఓకే ఒప్పుకుంటా వినండి, ఓకే ఒప్పుకుంటా వినండి.
లేకుంటే ఎండ్ అయిపోయింది డిబేట్. నాగేందర్
ఓకే కెమెరా అందరూ ఎదురుగా ఒప్పుకుంటా ఏమనంటే అండి, బైబిల్ అనే పదం బైబిల్లో చాలా సందర్భాల్లో ఉంది.
లేదు,
అరే నన్ను ఒప్పుకోనివ్వండి, పూర్తిగా ఒప్పుకోనివ్వండి.
డిబేట్ అయిపోయింది.
బైబిల్ అనే పదం బైబిల్లో చాలా సార్లు ఉంది, చాలా సార్లు నంబర్. అందుకే అన్నను కూడా నేను మీ లక్కీ నెంబర్ అడిగాను అన్నిసార్లు చూపెడదామని, కాబట్టి అన్న చెప్పలేదు. కాబట్టి బైబిల్ అనే పదం బైబిల్లో చాలా సార్లు ఉంది. అయితే నేను ఎక్కడ ఫెయిల్ అవుతున్నానంటే, నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి వాదన డాక్టర్ ధర్మార్గం భాస్కర్ రాజు తీస్తున్నారు కాబట్టి ఆయన్ని విషయంలో నేను ఒప్పించలేకపోతున్నా. ఒకవేళ ఆయన కుందేలుకు నాలుగు కాళ్ళు ఉంటాయని ఒప్పుకుంటే కనుక నేను చెప్పింది అర్థమైపోతుంది. హీబ్రూకి, గ్రీకుకి, ఇంగ్లీష్కి తేడా తెలుసుంటే కనుక నేను చెప్పింది ఏంటో అర్థమైంది. కాబట్టి ఆయనకు అర్థం కాలేదు కాబట్టి ఇక ఇక్కడే సాగదీస్తే మీకు కూడా బోరు కొడుతుంది, నాకు కూడా బోరు కొడుతుంది, లోపల చెమటలు పెడుతున్నట్టు. అందుకని ఉద్దేశంతో నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నాను అంతే. ఓకేనా? ఇక next పాయింట్కి వెళ్దాం.
I refuse to go forward. నాకు ఫస్ట్ పాయింట్ ప్రూవ్ అయితే నేను ముందుకెళ్తా.
ఓకే నెక్స్ట్. ఓకే అన్న, అయిపోయింది అన్న. ఇంక నెక్స్ట్ పాయింట్ అడగమంటారా?
ఇంకా లేదు, అయిపోయింది. బైబుల్ అనే పదం బైబుల్లో లేదు, 66 బుక్కులు ఉండాలని బైబుల్లో లేదు.
ఓకే ఓకే అంతేనా?
డిస్కషన్ ఎండ్ అయిపోయింది, ఓడిపోయారు మీరు, అయిపోయింది, అయిపోయింది.
ఓకే నో ప్రాబ్లం అన్న, నో ప్రాబ్లం అన్న, లే ఓకే నో ప్రాబ్లం అన్న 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 మీరు ఇంత చైల్డిష్ ఆర్గ్యుమెంట్ చేస్తారు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న.
ఫస్ట్ ఒక చాప్టరే మీరు దాటలే, ఒక పారాగ్రాఫ్ దాటలే మీరు. బుక్ సంగతి పక్కన పెట్టండి, ఒక పారాగ్రాఫే దాటలే మీరు. ఏం చేస్తాం, ఏం మాట్లాడతాం?
నిజం, వెరీ చైల్డిష్ ఆర్గ్యుమెంట్ ఇది, చైల్డిష్ ఆర్గ్యుమెంట్.
జనాలు డిసైడ్ చేసుకుంటారు, జనాలు డిసైడ్ చేసుకుంటారు.
అవునన్నా, ఇప్పుడు తెలుగు పుస్తకంలో లయన్ చూపించంటే ఎలా చూపెట్టగలరన్నా? అక్కడ సింహం అని చూపెడతాను నేను. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో చూపెడతాను.
ప్రేక్షకుల కోసం మరోసారి నేను చదివి వినిపిస్తానయ్యా, వినండి అయ్యా. కానీ పూర్తి బైబిల్లో బైబిల్ అనే పేరు ఎక్కడా ఉండదు. ఈ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయనే వివరణ ఉండదు. ప్రొటెస్టెంట్లో 66 అంటే పాత నిబంధన 39, కొత్త నిబంధన 27 ఉండగా, క్యాథలిక్ బైబిల్లో 73 అంటే పాత నిబంధన 46, కొత్త నిబంధన 26.
అవును.
సో ఈ పాయింట్ దగ్గర ఇది తప్పని నిరూపిస్తే ముందుకెళ్ళొచ్చు, తప్పని నిరూపించలేకపోతే debate is end.
అపోక్రైఫల్ బుక్స్ అంటారు ఎక్కడ చూడండి. ఓకే Okay, నేను ఒక మాట చెప్తున్నాను, ప్రేక్షకులు చెప్తున్నాను. మీరు హైందవులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, మీరంతా నా చేతిలో ఉన్నదాన్ని ఏమంటారు మీరు? దీన్ని మేము ఏమంటాం అంటే పరిశుద్ధ గ్రంథం అంటాం. ఇదేంటి తెలుగు. అదే ఇంగ్లీష్ కనుక ఉంటే అక్కడ ఏమంటారంటే హోలీ బైబిల్ అని ఉంటుంది. అదే హిందీలో ఏముంటుంది? పవిత్ర గ్రంథం అని ఉంటుంది. ఓకే, సింపుల్గా ఏంటంటే ఇప్పుడు మేము దీన్ని ఏమంటాం అంటే పరిశుద్ధ గ్రంథం, ఇంకోటి హోలీ బుక్, ఇంకోటి పవిత్ర గ్రంథం అంటాం. అల్టిమేట్గా బైబిల్ అంటే ఏంటంటే బిబ్లోస్ అని గ్రీక్ పదం నుంచి వచ్చింది. దాని అర్థం ఏంటంటే గ్రంథము అని. ఇప్పుడు ఈ తెలుగు బైబిల్ నేనేం చూపించాలి? గ్రంథము అని చూపిస్తే ఫినిష్ అయిపోయింది. సో ఇది కూడా అర్థం చేసుకోలేకపోతే డిబేట్ ఎండ్ చేయడం ఉత్తమం అని నేను అనుకుంటున్నాను. అంతే.
Thank you.
Thank you అన్న. Thank you very much.
Thank you Nagender, debate arrange చేసినందుకు.
Thank you అన్న. Thank you అన్న.
సో మరోసారి.